Nandyal మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Akshaya family restaurant, veg and non veg. మా వద్ద మీ రుచికి అభిరుచికి అనుగుణంగా చికెన్ దమ్ బిర్యానీ, మటన్ బిర్యానీ, ప్రాన్స్ బిర్యానీ మరియు ఎన్నెన్నో రకాల non veg starters, non veg mutton Chinese, fish మరియు prawns Chinese, noodles, veg Chinese రుచిగా శుచిగా అందించబడును. విచ్చేయండి Akshaya family restaurant, Indian bank ఎదురుగా, పద్మావతి నగర్, నంద్యాల.
జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా నంద్యాలలో భారీ ర్యాలీ. నంద్యాలలో 1000 మందికి పైగా విద్యార్థులతో జూనియర్ కాలేజ్ మరియు ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు మరియు ఉపాధ్యాయులతో మేజర్ ధ్యాన్ చంద్ పుట్టినరోజు సందర్భంగా జాతీయ క్రీడా దినోత్సవం పురస్కరించుకుని ర్యాలీని టెక్కే మార్కెట్ యార్డ్ నుండి డిఎస్ఏ స్టేడియం వరకు జరిగినది. ఈ ర్యాలీని తెలుగుదేశం పార్టీ నాయకులు యువకిశోరం శ్రీ ఎన్ఎండి ఫిరోజ్ గారు, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర మాజీ అధ్యక్షులు, కర్నూలు జిల్లా ఒలింపిక్ కమిటీ మాజీ చైర్మన్ డాక్టర్ జి రవికృష్ణ గారు, డిప్యూటీ డిఈఓ ఆఫీసర్ శ్రీ మహమ్మద్ బేగ్ గారు, ఎంఈఓ 2 శ్రీ శివరామకృష్ణ గారు జెండా ఊపి ర్యాలీని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ గారు మాట్లాడుతూ భవిష్యత్తులో నంద్యాలలో జరగబోయే మరిన్ని క్రీడలకు విజయవంతం కావడానికి సహకరిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఎస్టీఓ రాజు గారు, జిల్లా school games secretary V Shivakumar గారు, ఏపీపీటీఎస్ ఏపీఈ జిల్లా కార్యదర్శి బి రవికుమార్ గారు, ఏఎన్సీసీ ఆఫీసర్ ఎం రవికుమార్, వ్యాయామ సంచాలకులు విజయ భారత్ రెడ్డి గారు, పద్మావతి స్టేడియం శిక్షకులు కిషోర్, సుదర్శన్, లక్ష్మణ్ పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేయడం జరిగింది.
పొద్దున్న కూడా స్పోర్ట్స్ డే ప్రోగ్రామ్ జరిగింది. ఇది కూడా మన గవర్నమెంట్ స్పోర్ట్స్ డే ప్రోగ్రామ్ జరుగుతుంది, కండక్ట్ చేస్తున్నారు. దీనికి అందరూ మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, గవర్నమెంట్ స్పోర్ట్స్ టీచర్లు కానీ అందరూ పార్టిసిపేట్ అవుతున్నారు. డాక్టర్ సార్ కూడా పార్టిసిపేట్ అయినారు. దీనికి మనం చూస్తున్నాం, నంద్యాలలో చాలామంది స్పోర్ట్స్లో చాలామంది నేషనల్లో, ఇంటర్నేషనల్లో చాలామంది పార్టిసిపేట్ చేశారు ఆల్రెడీ. వాళ్ళకి ఈరోజు సాయంత్రం మన గ్రౌండ్లో ఇది స్పోర్ట్స్ ట్రాఫీస్ ఇస్తారు. దానికోసం మేమంతా పార్టిసిపేట్ జరిగింది. ఇంకొకటి, నంద్యాలలో చాలామంది యువకులు ముందుకు వస్తున్నారు. అందరికీ ఖచ్చితంగా గవర్నమెంట్ తరఫున అందరికీ మనం గమనిస్తాము. అందరికీ ఇంకా స్పోర్ట్స్ని మనం ఎంకరేజ్ చేస్తాం. ఎవరన్నా మంచి టాలెంటెడ్ స్టూడెంట్స్ అంటే ఇంకా మనం దూరం తీసుకుపోయి నేషనల్లో కానీ ఇంటర్నేషనల్లో కానీ వాళ్ళకి పార్టిసిపేట్ చేసి ఏమన్నా ఆర్థిక సాయం కూడా ఉంటే కూడా మనం గవర్నమెంట్ తరఫున నుంచి మన పర్సనల్ దీన్ని కూడా సాయం చేస్తామని కోరుకుంటున్నాం. Thank you అండి.
లో వరుసగా 3 గోల్డ్ మెడల్ సాధించినటువంటి హాకీ విజార్డ్ ధ్యాన్ చంద్ గారి బర్త్డే ఆగస్టు 29వ తేదీ జాతీయ క్రీడా దినోత్సవంగా నిర్వహిస్తారు. ఆయన హాకీ మాంత్రికుడిగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన వ్యక్తి, పద్మభూషణ్ అవార్డు గ్రహీత.
ఆయన జన్మదినోత్సవం రోజు జాతీయ క్రీడా దినోత్సవం నిర్వహించుకుని పిల్లలకి స్కూళ్ళల్లో, కాలేజీల్లో క్రీడలు నిర్వహించి క్రీడల యొక్క ప్రాముఖ్యత విద్యార్థులు, స్కూళ్ళు, పాఠశాలలు, అదేవిధంగా తల్లిదండ్రులు గుర్తించేదానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా అర్జున అవార్డులు, ద్రోణ అవార్డులను కూడా ఈ రోజే ప్రకటించి ఇవ్వడం జరుగుతుంది. మన నంద్యాలలో కూడా పద్మావతి నగర్లో ఉన్నటువంటి ఇండోర్ స్టేడియం కూడా మన గౌరవ మంత్రి గారు ఫరూక్ గారు, అదేవిధంగా యువనేత ఫిరోజ్ గారి ఆధ్వర్యంలో నంద్యాల స్టేడియం కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చెంది ఈ క్రీడలకి మంచి ప్రోత్సాహం లభించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ ర్యాలీని ప్రారంభించడానికి యువనేత ఫిరోజ్ గారు వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ మరియు కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మనము ఈరోజు 29th August National Sports Day సందర్భంగా జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో స్పోర్ట్స్ ర్యాలీని కండక్ట్ చేయమని మనకు రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ ఆదేశాలు ఇవ్వడంతో మనము జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, జిల్లా కలెక్టర్ గారి అనుమతితో మన నంద్యాల టౌన్లో ఉండే పాఠశాలలు అయితేనేమి, కళాశాలలు అయితేనేమి అన్నిటికీ ఈ స్పోర్ట్స్ ర్యాలీకి ఆహ్వానించడం జరిగింది. ఈ స్పోర్ట్స్ ర్యాలీని మనం ఇక్కడ మార్కెట్ యార్డ్ టెక్కేకాడ నుంచి పద్మావతి నగర్ స్టేడియం వరకు ఈ ర్యాలీని కండక్ట్ చేస్తున్నాము. ఈ ర్యాలీలో మనకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఫిరోజ్ గారికి మరి అదేవిధంగా డాక్టర్ రవికృష్ణ గారికి కూడా జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మనము గత 3 రోజుల నుంచి మన పద్మావతి నగర్ స్టేడియంలో క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఆ క్రీడా పోటీలకు సంబంధించిన విజేతలకు సాయంత్రము కలెక్టర్ గారు ఫంక్షన్కి వస్తున్నారు, మేడం గారు స్టేడియంకి. ఆమె ఆధ్వర్యంలో మనకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్, అదే మన నంద్యాల జిల్లాలో ఎవరైతే ఇంటర్నేషనల్లో పార్టిసిపేట్ చేసినారు, నేషనల్లో మెడల్ సాధించిన వారికి వాళ్ళకి సత్కార కార్యక్రమము సాయంత్రము మన డిఎస్సి అవుట్డోర్ స్టేడియంలో 5 గంటలకు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాము కండక్ట్ చేయడం జరుగుతుంది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.